జాతీయ రాష్ట్ర స్థాయి నాయకులు ఉన్న పార్లమెంటు సెగ్మెంట్లలో వర్గపోరు మొదలైందా? బీజేపీ పార్టీ నుండి ఎంపీ టికెట్ నాకంటే నాకని నేతలు పోటీపడి మరీ ప్రచారాలు చేస్తున్నారా అంటే అవుననే అనిపిస్తోంది. ఆ పార్లమెంటు పరిధిలో ఒకరేమో రెండుసార్లు ఎంపీగా ప్రాతినిధ్యం వహించారు, మరొకరేమో ఎంపీగా పోటీ చేసి ఓటమి పాలయ్యారు, ఇంకొకరేమో రెండుసార్లు టికెట్ తనకే అని ఫిక్స్ అయినా దాన్ని త్యాగం చేయాల్సి వచ్చింది. అయితే బీజేపీ పార్టీలో బీసీ వర్సెస్ రెడ్ల మధ్య టికెట్ల పంచాయతీ ఇప్పుడు ఉత్కంఠత రేపుతోంది. ఇంతకీ ఆ పార్లమెంట్ సెగ్మెంట్ ఏది, ఆ నేతలు ఎవరు? Let us watch the story.
Telangana parliament ఎన్నికల సందర్భంగా పాలమూరు పార్లమెంట్ స్థానం బీసీలకే కేటాయించాలని ఆ వర్గం నాయకులు గత కొన్ని సంవత్సరాలుగా ఆశిస్తూ వస్తున్నారు. కానీ అధిష్టానం మాత్రం అగ్రవర్ణాల నాయకులకే టికెట్ కేటాయిస్తూ వచ్చింది. గతంలో బీసీ నాయకులు కాంగ్రెస్ పార్టీ నుండి మల్లికార్జున్, విఠలరావు గెలుపొందిన సందర్భాలు కూడా ఉన్నాయి. పార్లమెంట్ ఎన్నికలు దగ్గరకొచ్చే సమయంలో బీసీలకు పార్లమెంట్ టికెట్ ఇవ్వకుండా రెడ్డి సామాజిక వర్గానికి టికెట్ కేటాయించడంతో పాలమూరు రాజకీయాలు బీసీ వర్సెస్ రెడ్డి వర్గాల మధ్య పోటీ పెరగడంతో పాటు అసంతృప్తులు కూడా నెలకొన్నాయి. ఈసారి పార్లమెంట్ ఎన్నికల బరిలో నిలిచేందుకు బీసీ వర్గాలు అన్ని విధాలుగా సిద్ధమయ్యారు. గతంలో ఏపీ జితేందర్ రెడ్డి రెండుసార్లు పోటీ చేసి విజయం సాధించారు. మొదట బీజేపీ పార్టీ నుండి ఒకసారి, తర్వాత టీఆర్ఎస్ నుంచి మరోసారి పోటీ చేసి పార్లమెంట్లో అడుగుపెట్టారు. ఆ తర్వాత జరిగిన రాజకీయ సమీకరణాల్లో టీఆర్ఎస్ పార్టీ జితేందర్ రెడ్డికి టికెట్ కేటాయించలేదు. దీంతో ఆయన మళ్లీ బీజేపీ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. అయితే కాంగ్రెస్ పార్టీలో కీలక నేతగా ఉన్న మాజీ మంత్రి డీకే అరుణ అనూహ్యంగా 2019 లోక్సభ ఎన్నికల్లో బీజేపీలో చేరడంతో ఆమెకు మహబూబ్ నగర్ పార్లమెంట్ టికెట్ కేటాయించింది అధిష్టానం. ఆ ఎన్నికల్లో మన్నె శ్రీనివాసరెడ్డి టీఆర్ఎస్ తరపున గెలుపొందారు. డీకే అరుణ రెండవ స్థానంలో నిలిచారు. అయితే రెండుసార్లు మహబూబ్ నగర్ పార్లమెంట్ స్థానానికి బీజేపీ పార్టీ రాష్ట్ర కోశాధికారి బండారి శాంతకుమార్ పోటీ చేయాలనుకున్నారు. అయితే 2014 లోక్సభ ఎన్నికల్లో భాగంగా టికెట్ నాగం జనార్దన్ రెడ్డికి కేటాయించడం జరిగింది.
2019 ఎన్నికల్లో కూడా జాతీయ పార్టీ నాయకులు డీకే అరుణకు టికెట్ కేటాయించారు. గతంలో మహబూబ్ నగర్ పార్లమెంట్ స్థానంలో పార్టీ పటిష్టంగా లేని సమయంలో పార్టీ కోసం పనిచేస్తూ రెండుసార్లు పార్లమెంట్ ఎన్నికల సమయంలో శాంతకుమార్కు పోటీ చేసే అవకాశాలు కనిపించినా చివరి దశలో ఇతర పార్టీల నుండి బీజేపీలోకి వచ్చి మహబూబ్ నగర్ ఎంపీగా పోటీ చేయడానికి అధిష్టానం నిర్ణయిస్తే కూడా తన సంపూర్ణ సహకారాన్ని అందిస్తూ పార్టీ అభ్యర్థులు గెలిపించడానికి క్రియాశీలకంగా కూడా పనిచేశారని పేరుంది. అభ్యర్థులు లేని సమయంలో శాంతికుమార్ పార్టీ ప్రజల్లోకి తీసుకువెళ్లి బలం చేకూర్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. మహబూబ్ నగర్ పార్లమెంటు స్థానం బీజేపీ పార్టీ ప్రారంభం నుంచి అగ్రవర్ణాల వారికే టికెట్ కేటాయించడం వల్ల ఆ పార్టీలో వర్గపోరుకు దారితీసింది. మోదీ ప్రభావం ఉండడం వల్లే గత ఎన్నికల్లో డీకే అరుణ రెండో స్థానంలో నిలిచారని బీసీ వర్గాలంటున్నాయి. మహబూబ్నగర్ పార్లమెంటు స్థానంలో బీసీలు 70% ఉన్నారని, ఈ సీటును బీసీలకు కేటాయించాలని నియోజకవర్గం స్థాయిలో బీసీలు పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తున్నారు. ఈసారి మహబూబ్నగర్ పార్లమెంటు పరిధిలోని 7 అసెంబ్లీ స్థానాలలో ఉన్న బీజేపీ క్యాడర్ బీసీలకే టికెట్ రావాలని బలంగా ఆశిస్తున్నట్లు ఆయా నియోజకవర్గాల్లోని నాయకుల తీరును బట్టి తెలుస్తోంది. ఈసారి ఎన్నికల్లో బీసీలకు కాకుండా అగ్రవర్ణాల వారికి టికెట్ కేటాయిస్తే క్యాడర్ పనిచేసే పరిస్థితుల్లో కనిపించడం లేదు. ప్రస్తుతం ఈ స్థానం నుంచి జితేందర్ రెడ్డి, డీకే అరుణ, బండారి శాంతికుమార్లు పోటీ చేసేందుకు ఆసక్తి కనబరుస్తున్నారు. కానీ బీసీ వాదం బలంగా వినిపించడంతో జితేందర్ రెడ్డి కూడా శాంతకుమార్కు ఈ స్థానం కేటాయిస్తే తనకు అభ్యంతరం లేదని అంటున్నారు. కానీ బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు డీకే అరుణ మాత్రం పోటీలో ఉన్నట్టు తెలుస్తోంది. మరోవైపు నరేంద్ర మోదీ మానియా ప్రజల్లో మెండుగా ఉండడంతో పార్లమెంట్ నుంచి ఎవరు పోటీ చేసినా గెలిచే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. బీసీలు పోటీలో ఉంటే కనీసం డిపాజిట్లు రావని కొందరి అగ్రవర్ణాల నాయకులు అంచనాలు వేస్తున్నారు. కానీ ఇవన్నీ తప్పని రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. పార్టీ కేడర్ మాత్రం డీకే అరుణకు కలిసి పనిచేసే పరిస్థితులు కనిపించడం లేదు. గతంలో మాజీ మంత్రిగా పనిచేసిన డీకే అరుణకు తన తండ్రి, తమ్ముడి నియోజకవర్గాలైన మక్తల్, నారాయణపేట రెండు ఈ పార్లమెంట్ సెగ్మెంట్లో ఉండడం, మహబూబ్ నగర్ నియోజకవర్గంపై మంచి పట్టున్న నేతగా డీకే అరుణకు పేరు ఉంది. బీజేపీ రాష్ట్ర కోశాధికారి బండారి శాంతికుమార్కు నియోజకవర్గంలో బీసీ వర్గాలు మద్దతు తెలుపుతున్నాయి. 70% ఉన్న బీసీలు శాంతకుమార్ను బలపరచడం, దానికి తోడు బీజేపీ పార్టీ ప్రజాదరణ, మోదీ ప్రభావం కలిసి వస్తే శాంతికుమార్ విజయం సాధించే అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి.
మొత్తానికి మహబూబ్ నగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో నెలకొన్న ఈ వర్గపోరును బీజేపీ అధినాయకత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందోనని జిల్లా నాయకుల్లో ఉత్కంఠగా ఎదురుచూస్తున్నారు. మరి బీజేపీ అధిష్టానం నిర్ణయం మేరకు కట్టుబడి ఉండే నాయకులెవరో, పార్టీని వీడేదెవరో వేచి చూడాల్సిందే.